అక్షయ్ కింద కూర్చొని తినడం అవని శ్రీకర్ చూసి చాలా బాధపడుతూ ఉంటారు. అలాగే శౌర్యని గమనిస్తూ ఉంటారు. శౌర్య ఫోన్ చూసుకుంటూ భోజనం చేస్తూ ఉంటుంది. అదేంటి కింద కూర్చుందంటే శౌర్య అక్షయ్ ఏదో అంటుంది, అందుకే కింద కూర్చొని పని మనిషిలా తింటుంది అని చెప్పి అవని శ్రీకర్ అనుకొని బాధపడి ఏంటమ్మా ఇటు కూర్చొని తింటున్నా అని చెప్పి అవని అడుగుతుంది. అంటే మేడం ఆకలేసింది ఏమనుకోవద్దు నేను తినేస్తాను అని చెప్పి అక్షయ్ కానీ ఆకలేసి తినేయచ్చమ్మా కానీ కింద కూర్చొని తింటున్నావు ఏంటి, ఇలా కూర్చోద్దు లెగు అని చెప్పి అవని అని అనగానే లేదు మేడం నేను కింద కూర్చొని తింటే నాకు అలవాటు అని అక్షయ్ అంటూ ఉంటుంది. అమ్మ కింద కూర్చొని తింటే మంచిదే కానీ ఇప్పుడు నేను చెప్తున్నాను కదా నా మాట విను, దా మనందరం కలిసి పైన కూర్చొని తిందాం రా అని చెప్పి అవని శ్రీకర్లు అక్షయ్ చేయి పట్టుకొని ప్లేట్ తీసుకొని వచ్చి డైనింగ్ టేబుల్ తీసుకెళ్తూ ఉంటారు. కూర్చో అని చెప్పి ఇంకా అవని శ్రీకర్లు అక్షయ్ని అంటూ ఉంటారు. శౌర్యకు చాలా కోపం వస్తూ ఉంటుంది. అదంతా అవని శ్రీకర్లు గమనిస్తూ ఉంటారు. అక్షయ్ ఇబ్బంది పడుతూ ఉంటుంది. చెప్తున్నానా కూర్చో అని ఆవని అంటూ ఉంటుంది. కానీ అక్షయ్ ఇంకా ఏం మాట్లాడదు, శౌర్యను చూస్తూ ఉంటుంది. ఇంకా శౌర్యకి అక్షయ్ మీద చాలా కోపం వస్తుంది. కూర్చోమంటున్నానా కూర్చో అని చెప్పి అక్షయ్ని ఆవని కూర్చోపెడుతుంది. బావా నువ్వు కూడా కూర్చో వడ్డిస్తాను ఆవని అంటూ శ్రీకర్కి అక్షయ్కి ఇంకా భోజనం వడ్డిస్తూ ఉంటుంది. అదంతా శౌర్య చాలా కోపం చూస్తూ ఉంటుంది. ఆవని ఇంకా చూస్తూ ఇంకా వడ్డిస్తూ ఉంటుంది. అదేంటి నువ్వు తిను అలా చూస్తున్నావు ఏంటి అని శ్రీకర్ అనగానే గ్రాని వాళ్ళు ఇంట్లో లేరు కాబట్టి మీరు చేస్తారు కదా బాబాయ్ శౌర్య అనగానే మేమేం చేసాం అని శ్రీకర్ అనగానే అయినా ఏంటి అక్షయ్ని ఎందుకు డైనింగ్ టేబుల్లో కూర్చోపెట్టారు శౌర్య అడుగుతుంది. అక్షయ్ మా కూతురు కాబట్టి అని అవని అన్న మాటలు ఒకసారి శౌర్య షాక్ అవుతూ ఉంటుంది. అక్షయ్ కూడా ఇంకా షాక్ అయి ఇంకా వింటూ ఉంటుంది. శ్రీకర్ కంగారు పడుతూ ఉంటాడు. అవనిని అలా చూస్తూ ఉంటారు. అంటే అదే కూతురు లాంటిది కాబట్టి అని అవని కవర్ చేస్తుంది. సరే మీరు తినండి నేను వెళ్తాను అని చెప్పి శౌర్య ఇంక లేకపోతుంది. వద్దు నువ్వు ఉండు నేను వెళ్తాను అక్షయ్ లేకపోతుంది. ఏం అక్కర్లా నువ్వేం త్యాగమేం చేయక్కర్లా అని అవని ఆపుతూ ఉంటుంది. అయినా శౌర్య అక్షయ్ కూడా నీ వయసుదే కదా, తోడబుట్టింది అలా చూడొచ్చు కదా అని శ్రీకర్ అంటూ ఎందుకు ఎప్పుడు చూసినా అక్షయ్ మీద కోపం చూపిస్తావు శ్రీకర్ మాటకి నాకు అక్షయ్ అంటే ఇష్టం లేదని చెప్పి శౌర్య గట్టిగా అరుస్తుంది. ఆ మాట అవును శ్రీకర్ ఇబ్బంది పడుతూ ఉంటారు. శౌర్య చాలా కోపం ప్లేట్స్ వెళ్ళిపోతుంది. శౌర్య కూర్చొని తిను అని చెప్పి శ్రీకర్ ఆపుతుంటాడు. కానీ శౌర్య వించుకొని కోపం వెళ్ళిపోతుంది. పాపం శౌర్య అని చెప్పి అక్షయ్ అనగానే నువ్వు జాలి చూపిస్తున్నావు, నీ మీద దయ చూపిస్తుందా, నువ్వేం పట్టుకోకుండా తిను అని చెప్పి ఆవుని అనగానే అక్షయ్ ఇంక తింటూ ఉంటుంది. శౌర్య చాలా కోపంగా అంతా గమనిస్తుంది. ఆవుని అని శ్రీకర్ అంటూ ఉంటాడు. నువ్వు కూడా కూర్చో ముగ్గురు కలిసి తిందాం అని శ్రీకర్ అనగానే ఇదిగో అసలు గ్రానేస్తారు కదా ఒక డ్రామా చేయాలి అని చెప్పి శౌర్య అనుకుంటూ చాలా కోపం చూస్తుంటుంది. అక్షయ ఎంతవరకు తగ్గుండాలో అంతవరకు ఉండాలి, అంత మించి ఉండకూడదు అని ఆవుని నాకు చెప్తూ ఉంటుంది. అప్పుడే కార్ శబ్దం వినపడుతూ ఉంటుంది. ఇంక శౌర్య చాలా కోపం చూస్తూ ఇంకా బయట కూర్చొని తింటూ ఉంటుంది. ఒకే రోజు 2 ఫంక్షన్ కవర్ చేసామని చెప్పి కృష్ణ నవ్వుకుంటూ వస్తూ ఉంటాడు. అవునరా అని చెప్పి రాధా అంటూ వేద కూడా కారు దిగి వస్తూ ఉంటుంది. ఒకసారి బయట శౌర్య తినడం చూసి షాక్ అవుతూ ఉంటారు. ఇంకా అలాగే బాధపడుతూ ఉంటారు. ఇంకా చాలా కోపం వస్తూ ఉంటుంది.
ఏంటమ్మా నువ్వు బయట కూర్చొని తింటున్నావు అని చెప్పి కృష్ణ కంగారుగా అడుగుతూ ఉంటాడు. అదేంటి బయట పని మనిషిలా కూర్చొని తింటున్నావు ఏంటి అని నిహారిక అడుగుతుంది. నువ్వు ఘట్టం నేను వారసాలు, నువ్వేంటి బయట కూర్చొని తింటున్నావు అని చెప్పి వేద అంటూ ఉంటుంది. ఏదో జరిగింది అసలు ఏమేం చెప్పు అని ప్రార్థన అడుగుతూ ఉంటారు. ఆయన వాళ్ళకి ఆకుల్లోనూ కాని వాళ్ళకి వెండి కంచాలను సామెత ఉంది కదా, మన ఇంట్లో అదే జరుగుతుందిలే అని శౌర్య అంటూ ఉంటుంది. ఇంకా అందరూ చాలా కోపం వస్తుంది. ఇదిగో అలాగే చూడు, వాళ్ళేమో అక్షయని డైనింగ్ టేబుల్ కూర్చోబెట్టారు, నన్ను బయటికి పొమ్మన్నారని చెప్పి శౌర్య అన్న మాటలకి వేద ప్రసాదరావుకి నిహార్ కృష్ణకి చాలా కోపం వస్తుంటుంది. ఆయన నేను ఎందుకు అక్కడ పక్కన కూర్చొని తింటాను, అందుకే సమానం ఎలాగవుతాను తను నేను శౌర్య అనగానే యజమానులు పనోళ్ళు సమానం ఆవరు అవలేరు. కృష్ణ అనగానే ఇదిగో ఆయన అవని వాళ్ళు శౌర్య మీద బాగా పార్షాలిటీ చూపిస్తున్నారు అత్తయ్య గారు అని నిహార్ కోపడుతుంటది. ఇదిగో అమ్మ ఈరోజు అటు ఇటు తేల్చేసిన కృష్ణ అంటూ ఉంటాడు. ఏంటి నా మనవరాలకి ఇల్లు లేకుండా చేస్తారా, వాళ్ళ సంగతి చెప్తా అని వేద చాలా ఆవేశంగా లోపలికి వెళ్తుంది. నువ్వు రా బంగారం కృష్ణ శౌర్య చేపట్టుకుని లోపలికి వస్తూ ఉంటారు. ఇంకా వేదకి చాలా కోపం వస్తుంది. అవని శ్రీకర్ని చూస్తూ ఉంటారు. అవని శ్రీకర్ దగ్గరుండి అక్షయ్కి పడడం చూసి చాలా కోపం వస్తున్నాడు. ఇంకా వేద వెళ్ళి అవని చెప్పి గట్టిగా వస్తుంది. ఏంటి మీరు చేస్తున్న పని కృష్ణ అనగానే బోన్ చేస్తున్నాను అవని అనగానే వెటకారం అని చెప్పి నిహారిక అడుగుతుంది. ఏంటి బోన్ చేస్తున్నాం కనబడుతుంది కదా అది కూడా వెటకారమా శ్రీకర్ అనగానే ఆయన శౌర్యని ఎందుకు బయట పంపించని చెప్పి ప్రార్థన అంటూ ఉంటారు. మేమేం పంపించలేదే తనే వెళ్ళిపోయింది అని శ్రీకర్ అనగానే ఆయన అక్షయ్ ఎందుకు కూర్చోబెట్టారు, ఏ నువ్వు లేగవని చెప్పి వేద అనమాట. అక్షయ్ భయపడుతూ ఇంకా లేస్తూ ఉంటుంది. నువ్వు కూర్చో అమ్మా అని చెప్పి ఆమెని ఆపుతూ ఉంటుంది. వేదకి ఇంకా చాలా కోపం వస్తుంది. అక్షయ్ ఏం మాట్లాడు ఇబ్బంది పడుతుంటుంది. ఏంటి నా మాటనే ధిక్కరిస్తావా ఏంటి అని వేదాంగానే ఆయన చిన్నపిల్ల ఆనందం అంటే లేపమంటారేంటి అని అవని అనగానే ఏంటి నా మాట విలువలేదా, ఆయన నువ్వేంటి పద్ధతి నేర్చుకోరా ఏంటి, ఆయన ఏంటి అక్షయ్ బయట దాన్ని ఇలా కూర్చోబెట్టి పెడతారని చెప్పి వేద కోపంగా మాట్లాడుతుంది. ఆయన శౌర్య ఇంటి వారసాలు మీరు బయట కూర్చోబెట్టి పెడతారా ఏంటి అని నిహారిక అరుస్తుంటుంది. ఆయన శౌర్య అక్షయ్ని చిన్నచూపు చూస్తున్నారు. శ్రీకాంత్ కానీ చూస్తారు, తప్పేంటి దేన్ని అక్కడ ఉంచాలనుకుంటున్నారో అక్కడ ఉంచాలనుకుంటున్నారు, తప్పేంటంట శౌర్య అయితే అని కృష్ణ అంటూ ఉంటాడు. ఆయన నా అసలు మనకు విలువకుండా బయట మనుషులు విలుస్తారేంటి మీరు ప్రార్థన అనగానే అదేంటి చిన్న విషయం ఎందుకు మీరు పెద్ద చేస్తున్నారు శ్రీకర్ అంటూ ఉంటారు. చిన్న విషయం మీరు అంటున్నారు మాకేం అనిపించట్లేదే ప్రార్థన అనగానే ఏ నువ్వు వెళ్ళు అని వేద అనగానే అమ్మ అని చెప్పి శ్రీకర్ ఆపుతుంటాడు. ఏంటి బుద్ధి లేక నువ్వు కూడా అవని సపోర్ట్ చేస్తున్నావు ఏంటని వేద సీరియస్ అవుతుంటుంది. నా గురించి గొడవ పడుతుంది వెళ్తా అని చెప్పి అక్షయ్ ఇంకా వెళ్ళిపోతుంటుంది. అమ్మ అక్షయ్ అని చెప్పి శ్రీకర్ అవని చాలా బాధపడుతూ ఉంటారు. ఇంకా వేద ఇంకా కోపం చూస్తుంది. ఇంకా శౌర్య ఇంకా ఆనందపడుతుంటుంది. ఏంటి మీ ప్రాణం కోసం బాణం తీసుకున్న పిల్ల మీకోసం ఏంటి ఇంత చేసింది, మీకు ఇప్పుడు చులకనైపోయిందా అని చెప్పి ఆవిని అరుస్తూ ఉంటుంది. ఇంకా బాధపడుతుంది. ఆయన ఆపదలో పాప మామయ్య గారిని కాపాడింది, చులకనైపోయిందా ఏంటి ఈరోజు అని చెప్పి స్థాయిలో తారతమ్యం ఉండొచ్చు, అయినా అందరిలో ఉండేది ఒకే రక్తం కదా, అవని అనగానే ఇంకేం మాట్లాడకు, అక్షయ్ విషయంలో నీ హద్దుల్లో నువ్వు ఉండు అని ఆ వేద వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నువ్వు కూర్చొని తిను అని వేద అనగానే నేనేం తినను అని చెప్పి శౌర్య అనగానే సర్లే అమ్మ ఆన్లైన్ ఆర్డర్లో పెడతారు రా అమ్మ అని చెప్పి కృష్ణ అంటూ ఇంక శౌర్య నిహారికతో ఇంక పైకి వాళ్ళ రూమ్లో వెళ్ళిపోతూ ఉంటారు. ఆ తర్వాత వేద ప్రసాద్ వెళ్ళిపోతూ ఉంటారు. అవని శేఖర్ ఇంకా చాలా బాధపడుతూ ఉంటారు. ఇంకా అవని ఇంకా ఏం మాటలు అర్థం కాక కన్న కూతురు కళ్ళ ముందు ఇబ్బంది పడుతుంది, నిజం చెప్పలేకపోతున్నాం బావ అని చెప్పి ఆవుని ఏడుస్తూ ఉంటుంది. శేఖర్ కూడా బాధపడతాడు కానీ ఏం మాట్లాడలేకపోతూ ఉంటాడు. ఇంకా అక్షయ్ని చూస్తూ ఉంటారు. అక్షయ్ ఇంకా ఒంటరి కూర్చొని గదిలో ఏడుస్తూ ఉంటుంది. ఆవుని శేఖర్ ఇంకా అక్షయ్ కోసం ఇంకా బోన్ తీసుకెళ్తూ ఉంటారు. అదంతా అక్షయ్ చూసి ఇంకా కళ్ళ నీళ్ళు చూసుకుంటుంది. ఇంకా అలా చూస్తూ ఉంటుంది. మీకెందుకు మేడం శ్రమ, ఇంత తీసుకొచ్చారని అక్షయ్ అడుగుతుంది. అక్కడ జరిగింది చాలా బాధే, మధ్య వచ్చే వరకు కొంచెం తట్టుకోక తప్పదమ్మా ఆవుని అనగానే నా గురించి మీరు గొడవలు పడుతూ పెద్దవాడికి దూరం చెప్పేసి నా బాధ అంతా అంతే అని అక్షయ్ అనగానే ఆయన దూరం అవడం దగ్గర అవడం మా పిల్లలు అలవాటులే, నువ్వేం పట్టించుకోకు అని శ్రీకర్ నాకు చెప్తూ ఉంటాడు. ఆయన మధ్యలో వచ్చాను, మధ్యలో వెళ్ళిపోతాను కదా, అయినా వద్దు నా తల్లిదండ్రులు దొరికాక నేను వెళ్ళిపోతాను కదా అని అక్షయ్ అనమాట. అవును శ్రీకర్ చాలా బాధపడుతూ ఉంటారు. ఒకరొకరు చూసుకుంటూ ఉంటారు. నా కోసం మీరు అనవసరం ఆరాటం పడద్దు, నా ఆలోచన అక్షయ్ అనగానే చూడమ్మా కొన్ని బంధాలు వచ్చాక మధ్యలో దూరం అయిపోవు, అలాగే పేగు బంధం ఎప్పటికీ దూరం అవదు, సరేనా? నీ తల్లిదండ్రుల గురించి తెలిసాక కూడా ఇదిగో నువ్వు మాకు దగ్గరలోనే ఉంటావులే అని అవని అనగానే ఇదిగో ఆలోచించుకున్న అన్నం తిను శేఖర్ మాటలకి నాకు ఆకలిగా లేదు అని అక్షయ్ అనగానే ఇదిగో నువ్వు అబద్ధం ఆడద్దు, అసలే అన్నపూర్ణదేవి కొలువైన ఇంట్లో ఉన్నావు కదా, నీకు ఆకలేస్తుంది కదా, తన కళ్ళ ముందు బిడ్డ ఆకలిగా ఉందనుకో అమ్మవారు చూస్తుంటుందా, అమ్మవారి కాదు నేను బిడ్డలో చూసుకుంటున్నా, ఈ అమ్మ మాత్రం ఎలా ఊరుకుంటుంది అనుకుంటున్నావు, నువ్వు తింటేనే మాకు తృప్తిగా ఉంటుంది ఆవుని అనగానే నీ తల్లిదండ్రుల గురించి నీకు తెలుస్తుందిలే తినమ్మా, ఆవుని తినిపించు అని శేఖర్ అనగానే వద్దు అని చెప్పి అక్షయ్ ఆపుతూ ఉంటుంది. అవును శేఖర్ ఇంకా ఏం చేయాలో అర్థం కాదు, బాధపడి చూస్తుంటారు. సరే సరే ఒక పని చేద్దామా అని ఏనుగు మీద కూర్చోబెట్టి తినిపిద్దామా శేఖర్ అనగానే ఏనుగా ఎక్కడా అని చెప్పి ఆవుని అనగానే 5 నిమిషాల్లో మీ ఇద్దరి ముందు ఉంటుంది సరేనా అని చెప్పి శేఖర్ అంటూ ఇంకా ఒక్కసారిగా ఏనుగులాగా ఇంకా వంగుంటాడు. ఇంకా అలా చేస్తూ ఉంటాడు. ఇంకా ఆవుని చూసి సంతోషపడుతూ ఉంటుంది. ఇదిగో ఏనుగు వచ్చింది కదా కూర్చో అని ఆవుని అనగానే సార్ పైన వద్దు అని అక్షయ్ అంటూ ఉంటుంది. ఇప్పుడు నేను సార్ని కాదు మీ నాన్న అనుకో, కూర్చో తల్లి రా అని చెప్పి శేఖర్ అంటూ ఉంటాడు. దా కూర్చో అని చెప్పి ఆవుని అంటూ ఇంక కూర్చోబెడుతుంది. సరే ఓకేనా అని చెప్పి అనగానే ఆ అని చెప్పి ఇంకా అక్షయ్ అంటది. ఇంకా ఏనుగులాగా శేఖర్ ఇంకా చేస్తూ ఉంటాడు. ఇంకా అమ్మ ముద్ద అని చెప్పి ఆవుని గోరుముద్దలు తినిపిస్తుంటుంది. అక్షయ్ ఇంకా చాలా సంతోషంగా శేఖర్ మీద ఇంకా ఏనుగాట ఆడుతూ ఉంటుంది. ఇదిగో నాన్న ముద్ద అని చెప్పి ఆమె ఒక ముద్ద తర్వాత ఒకటి చాలా ప్రేమ గాఢంగా తినిపిస్తూ ఉంటుంది. ఒక గండం వల్ల నిజం చెప్పుకునే పరిస్థితి వచ్చింది అని ఆమె బాధపడుతూ ఉంటుంది. రాధాకృష్ణ బిజీగా వర్క్ చేసుకుంటూ ఉంటాడు. కృష్ణ నిహారిక చాలా సంతోషపడి నవ్వుతూ ఉంటారు. ఇదిగో అక్షయ్ దర్జాగా డైనింగ్ టేబుల్ కూర్చోకుండా చేసాం కానీ కృష్ణ నవ్వుతూ ఉంటాడు. దానికి శాశ్వతంగా అన్ని దూరం చేసేయాల్సిందే నిహారిక అంటాడు. అసలు చేద్దాంలే అని కృష్ణ అంటూ ఉంటాడు. అప్పుడే ఫోన్ వస్తుంటుంది. ఇదేంటి ఎవరు నిహారిక అనగానే అమెరికా నుండి అన్నయ్య కాల్ చేస్తున్నాడు అని చెప్పి ఇంక వీడియో కాల్ చేస్తూ ఉంటాడు.
కృష్ణ రాధాకృష్ణ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి ఎలాగున్నారు అని చెప్పి రాధాకృష్ణ అడుగుతూ ఉంటారు. నేను బాగానే ఉన్నా అని కృష్ణ అంటూ ఉంటాడు. అన్నయ్య నువ్వు అమెరికాలో రంగు వచ్చావుగా, ఆయన వాతావరణం బాగా పండుతుంది, ఇక్కడ మాత్రం ఎండలు మండిపోతుందని చెప్పి కృష్ణ అంటూ అవును వదిన అడుగుతూ ఉంటారు. అంటే మీ వదిన వాళ్ళ అన్నయ్య వదినతో షాపింగ్కి వెళ్ళింది రాధాకృష్ణ అంటూ ఉంటారు. బాగా అక్క ఎక్కడున్నా సరే షాపింగ్ విషయం తగ్గేదే లేదు అని నిహారిక అంటూ ఉంటుంది. అవును ఏంటి విషయాలు, ఏంటి ఆస్తి పంపకాల గురించి మళ్ళీ అని మాట్లాడుకున్నా చెప్పి రాధాకృష్ణ అడుగుతుంటారు. అప్పుడే పెద్దరాజు అలాగే వసంత వస్తూ ఉంటారు. ఏంటి అక్షయ్ గురించి ఏమైంది, బయటికి పంపించే పని ఏం చేశారని చెప్పి రాధాకృష్ణ అడుగుతూ ఉంటారు. అంటే అని చెప్పి కృష్ణ తడబడుతుంటారు. అప్పుడే పెద్దోడా అని చెప్పి అమెరికా వెళ్ళినా నీ బుద్ధి మాత్రం ఏ మాత్రం మారలేదుగా అని పెద్దరాజు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటారు. ఇదిగో చూడు ఆయన మేమే మారంలే అని చెప్పి కృష్ణ అనగానే ఆయన ప్రపంచంలో ఇష్టం నీకు డబ్బు ఆస్తలే కదా పెద్దరాజు అనగానే అమెరికాలో ఉన్న అమ్మాపురంలో ఉన్న ప్రతి ఒక్కరు డబ్బు గురించి ఆలోచిస్తారులే బావా అని రాకేష్ మాటలు. అబ్బాబా ఏం చెప్పా పెద్దాడు నువ్వు మారలే అని పెద్దరాజు అంటూ ఇగో నువ్వు ఫోన్ ఇవ్వు అని చెప్పి వసంత తీసుకొని ఏరా ఎలాగున్నావు ఎప్పుడు వస్తావు అని వసంత అడుగుతుంది. అంటే చిన్న పనులు ఉన్నాయి అక్క వచ్చేస్తాంలే రోజులు వచ్చేస్తాంలే అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు. వచ్చేటప్పుడు లావణ్యకి చెప్పి అని వసంతంగానే స్టాట్యూ ఆఫ్ లిబర్టీ తీసుకురా అని చెప్పి పెద్దరాజు అంటుంటాడు. అబ్బా నువ్వు ఉండవయ్యా అని చెప్పి వసంత ఆపుతూ ఉంటుంది. ఇంగో 4 మంచిలు తీసుకోమని చెప్పి వసంత కానీ సరే అక్క అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటారు. సరే పెద్దోడా నాకు మంచి బాటిల్ తీసుకురని పెద్దరాజు అంటూ ఉంటాడు. ఏహే మీ మీ పిచ్చి కోటలు ఆపంటే. గో అన్నయ్య ఇదిగో వదినకి పెద్ద రిస్క్ చెప్తాను, ఇదిగో అసలు వీళ్ళ మాటలేం పట్టించుకోబాకు, ఇదిగో ఇక్కడ విషయాలు ఎప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటానులే, ఇదిగో ప్రతి విషయం నీకు అన్ని వీడియో కాల్ చేసి నేను చెప్తూ ఉంటానులే, తొందరగా వచ్చే అన్నయ్య అని చెప్పి కృష్ణ కానీ సరే అమ్మ నాన్న బాగున్నా చెప్పి రాధాకృష్ణ అడుగుతూ ఉంటారు. నీలాంటి పిల్లలు ఉంటే వాళ్ళేం బాగుంటారులే అని పెద్దగానే ఇదిగో ఏదో మాటలు మాట్లాడతావు సరే ఉంటా అని చెప్పి రాధాకృష్ణ చిరాగ్గా ఇంక ఫోన్ పెట్టేస్తూ ఉంటాడు. సర్లే ఏదో మాట్లాడుతుంటారులే ఉంటానులే ఏదైనా విషయం చెప్తాను చెప్పి కృష్ణ కూడా అంటూ ఇంకా ఫోన్ పెట్టేస్తూ ఉంటారు. ఇంకా రాక చిరాకు వస్తుంది. ఏ నీ నోరు తినకూడదు ఏంటి బావ అని చెప్పి కృష్ణ కానీ నిజాలాగా చెప్పింది అని పెద్దరాజు అంటూ ఉంటాడు. నువ్వు రా అని వసంత అనగానే సరే అని చెప్పి పెద్దరాజు వసంత వెళ్ళిపోతూ ఉంటారు. మక్క మూడు అనుకున్నాను నాకు మొగుడు తయారయ్యాడని కృష్ణ చిరాగ్గా మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా నిహారిక నవ్వుతూ ఉంటుంది. ఇంకా తెల్లారుతుంది. ఇంకా కృష్ణ అదే పని టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఏమైంది అని చెప్పి నిహారిక చూస్తూ ఏంటి శవం ముందు శ్రద్ధాన్ని గడిచినట్టు ఎందుకంటే మూడుగా అని చెప్పి నిహారిక అనగానే అంటే అక్షయ్ గురించి అసలు ఏంటి నాకు అర్థం కాదు, శ్రీగారు అవును చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఎటుపోయి ఏమవుతుందని చెప్పి నాకు చాలా భయంగా ఉంది అని కృష్ణ అంటూ ఉంటాడు. అప్పుడే అక్షయ్ అటువైపు వెళ్తుంటుంది. ఆయన అక్షయ వాళ్ళ కూతురు చెప్పేసి నారాయణరావు గారు మళ్ళీ ఆగింది. అది మాత్రం నిజం, కానీ తను వాళ్ళ కూతురే కదా, శివరాత్రి రోజు స్వామిజీ చెప్తాను అనుకున్నాను, ఆయన కూడా చెప్పలేకపోయాడు. అక్కడ రెండో గంట కూడా దాటేసాం కదా, ఇదిగో ఈరోజు కాకపోయినా రేపటిన రోజైనా అక్షయ్ తన కూతురు తెలిసిపోతుందని చెప్పి నాకు భయంగా ఉందని కృష్ణ. కానీ ఇదిగో ఆ విషయం తెలియకుండా అన్నీ మనం అడ్డుపడుతున్నాం కదా కృష్ణ, అలా చేద్దాం, ఆవిడ అక్షయ్ మాటలతో చేతలతో ఎంత అల్లాడించాలో అంత అల్లాడిద్దాంలే అని నేరకాని మాటలు అప్పుడే అక్షయ్ విని వింటుంటుంది. ఇదేంటి కృష్ణ గారు రాసి మాట్లాడుకుంటున్నారంటే నన్ను బాధపడ్డాక ఆవిడ మేడం బాధపడ్డాక అనుకుంటా ఒక హాని కలపెడుతున్నారు కదా, వినడం తప్పేం కాదులే, ఏం మాట్లాడు విందాము అని చెప్పి అక్షయ్ అంటూ ఇంకా నేను కృష్ణ ఏం మాట్లాడుతున్నా వింటూ ఉంటారు. ఆవిడ కూతురు ఎప్పటికీ కలనివ్వను, అవని కూతురు తెలిసిన ఎట్టి పరిస్థితుల్లో బయట పడనివ్వకూడదు అని నిహారిక మాటలు అక్షయ్ షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంకా అలాగే వింటూ ఉంటుంది. అంతేకాదు, అవని హాస్పిటల్లో ఆనాడు బిడ్డ జన్మ చెంది హాస్పిటల్ నర్సులో మనం మాయం చేయించాం కదా, ఆ నర్సు డబ్బులు ఇచ్చి కానీ ఆ నర్సు చెప్పింది కదా, అప్పుడు సంపూర్ణ చేస్తుంటే అవని కూతురు బతుకున్న విషయం కూడా తెలిసింది కదా, ఆ నర్స్ వచ్చింది కాబట్టి నా పేరు బయట రాలేదు అని నిహారిక మాటలు అక్షయ్ షాక్ అవుతుంది. 5 సంవత్సరాలు అంత పెద్ద నిజం బయటపడకుండా ఎలా మేనేజ్ చేసుకుంటూ వచ్చాను, అలాగే చేస్తా, ఆ నిజాన్ని ఎప్పటికీ బయట రాకుండా నేను చేస్తా అని నిహారిక అంటూ పొరపాటున రేపటి రోజున ఆమె తన కూతురు గురించి తెలిసిన ఏదో రకంగా నేను దూరం చేసేస్తా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. కృష్ణ సంతోషపడుతూ ఉంటారు. కానీ అక్షయ్ మాత్రం ఇంకా షాక్ అయిపోతూ ఉంటుంది.